Hi friends, welcome to UFJ channel. Friends, మన యొక్క ఛానల్లో ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా ప్రతి కోర్సెస్ పైన డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. నువ్వు ఆర్మీ ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ డికైనా, జేఎల్ఎం అయినా, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా, ఎస్ఎస్సిజిడికైనా కానీ ప్రతిదీ కూడా అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ కైనా, నేవీకైనా, కోస్ట్ గార్డ్ అయినా, ఎన్డీఏ అయినా, యాఫ్కెట్ అయినా, సిడిఎస్ అయినా, ఇలా ప్రతి దానికి సంబంధించిన కోర్సెస్ పైన 3 మంత్స్ కి 999 రూపీస్ గా ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. అండ్ మీకు ఆఫర్ వచ్చేసి జస్ట్ 3 డేస్ మాత్రమే ఉంటుంది. 130 మెంబర్స్ కి మాత్రమే ఆప్షన్ అయితే ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ నేను అనౌన్స్ చేశాను, నేను జస్ట్ ఒక 20 మెంబర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 110 మెంబర్స్ ఉంటుంది అన్నట్టు. మీరు ఈ కోర్సు తీసుకోవాలి అనుకుంటే UFJ app అనేది ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకొని యాప్ లో మీకైతే కోర్సెస్ అయితే కనిపిస్తాయి. లేదా మీరు 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీకు క్లాసెస్ ఇక్కడ వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి. డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి లైవ్ సెషన్స్ కూడా ఉంటాయి, ఎక్కడ లేని విధంగా. ఇలా మేము ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మన యొక్క రిజల్ట్ అనేది మీరు బ్యాక్గ్రౌండ్ లో చూపిస్తున్నారు కదా, 2024 SSC GD constable వచ్చినటువంటి రిజల్ట్స్ లో 35 అబోవ్ గా మనకి జాబ్స్ అయితే రావడం జరిగింది. ఒకటే రిక్రూట్మెంట్ ఇది. మళ్ళీ నాకు ఎయిర్ ఫోర్స్ లో ఉన్నాయి, నేవీలో ఉన్నాయి, ఆర్మీలో ఉన్నాయి, వీటన్నిటిలో కూడా రిజల్ట్స్ వచ్చాయి నాకు. కాబట్టి నేను ఇంకా అవన్నీ కూడా ఏం చూపించట్లేదు, నార్మల్గా ఇవి మాత్రం చెప్తున్నాను. అవి ఇంకా అప్డేట్ అయ్యాక మళ్ళీ సపరేట్ గా మీకు అనౌన్స్ చేస్తాను. ప్రతి రిజల్ట్స్ కూడా మేము ముందుకైతే తీసుకొస్తున్నాము. ఏదో నార్మల్ గా సాదా సీదాగా అయితే మనం ఏం చెప్పట్లేదు, ఫుల్ ప్రాపర్ గా అయితే మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు UFJ app download చేసుకోండి, కోర్సెస్ తీసుకోండి, మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి, ఇంకా టైం అయితే వేస్ట్ చేయకండి. మేము ఇచ్చినటువంటి UFJ నుంచి ఆఫర్స్ అనేది ఎప్పుడో రేర్ గా వస్తుంటాయి. ఇప్పుడు వచ్చినటువంటి ఆఫర్ ని మీరు యూజ్ చేసుకొని కోర్సు తీసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు 100% మీరు సిలబస్ అనేది నేర్చుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ వస్తుంది. ఇప్పటికిప్పుడే జాబ్ రావాలని ఆరాటంతో ఏది పడితే అది చదివే కనుకంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అయితే చేయండి, అది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సబ్జెక్ట్ అనేది ఉంటే, నాలెడ్జ్ అనేది ఉంటే ఏ నోటిఫికేషన్ వచ్చినా మనము 100% జాబ్ పెట్టుకుని పోతాం అన్నట్టు. ఓకేనా? ఆ సబ్జెక్ట్ ఇచ్చేదే UFJ app అన్నట్టు. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, ప్లే స్టోర్ లేదా iOS నుంచి UFJ app download చేసుకొని ఇప్పుడే కోర్స్ అయితే తీసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you friends, thank for watching, all the best.